50 mg. షాప్లో ఉన్నారా? ఓకే.
Okay okay.
వీటిల్లోనే మనం ఎవరికైనా కనిపించాలనుకుంటే కనిపిస్తే బాగుంది కదా. నేను ఇప్పుడు ఎంటర్ అవుతా. నాకు బొట్టు తీసుకురావా డాడీ? బొట్టు రావా?
జేసి లోహిత డబ్బా, కుంకుమ డబ్బా తీసుకుంటా కన్నా.
కుంకుమ తీసు.
ఇది కాదు ఓయ్, అక్కడ ఉన్నది మెరూన్ కలర్ది.
హాయ్ హాయ్ శ్యామ్ గారు, ఏం చేస్తున్నారు?
పరిగెట్టలేకపోతున్నావా? మార్నింగ్ యాక్టివ్ ఉంటే రోజంతా యాక్టివ్గా ఉంటావు.
సైకిల్ తీస్తా పో.
సైకిల్ తొక్కెళ్ళి వెళ్ళి కొంచెంసేపు సైకిల్ తొక్కు కన్నా నువ్వు గుడ్ బాయ్ కదా. లేదంటే కొంచెంసేపు సైకిల్ తొక్కుంటే నీకే హెల్దీగా ఉంటుంది.
Okay, thank you.
నీకోసం చెప్తున్నాను.
Good morning, good morning all of you. ఏమి మార్నింగ్ చెట్లు కనిపిస్తుంది live అన్నా?
స్వెటర్,
చెట్లు ఉదయమే ఆక్సిజన్ పీల్చుకోమని ఇంట్లోనే ఉన్నారన్నా. అవునమ్మా, ఇంకా బయలుదేరలేదు. వెహికల్ వస్తుంది, వెహికల్ వస్తే బయలుదేరుతాను.
స్వెటర్ స్వెటర్
ఇది వద్దు, అది చూసి
బ్లూ కలరా?
అంత లేదు కదా. అది పిక్ అన్నా, పిక్ కాదమ్మా, చెట్లే. ఇదిగో కెమెరా తిప్ప చూడు, మన ఇంటికి చుట్టూ చెట్లే ఉంటాయి, కాకపోతే డస్ట్ ఎక్కువ ఉంటుంది అంతే.
చాలా ఎక్కువ. కొంచెం సైడ్ పెట్టాను. పెట్టుకున్నావా? కుంకుమ పెట్టుకున్నావా?
పిక్ కాదమ్మా. హనీ బుజ్జి బ్లాగ్స్. ఈ మధ్య బుజ్జీలు ఎక్కువైపోతున్నారు మన దాంట్లోకి. హాయ్ రాజ్ గారు, hi hi hi, good morning, good morning all of you. బాగున్నారా? హనీ బుజ్జి బ్లాగ్స్ ఎక్కడి నుండి? నేను సెర్చ్ చేసుకోలేదా ఏంటి? బ్లూ తీస్తా నాకు.
నేను అందరి బ్లూ తీసాను, నిన్నే కాదు.
ఇడియట్. హాయ్ ఈశ్వరి గారు, ESHWARY. మీరు పేరు మరీ మార్చారండి బాబు,
బుజ్జి గారు హాయ్ అండి, welcome to live అండి.
మీరు పేరు మరీ మార్చేశారు.
Welcome welcome.
Hi రాజు గారు అంటే నేను తెలుసు వాళ్ళకి.
నాది కూడా బ్లూ ఇవ్వండి జేడిఎల్పీకి. నాది వేరే ఐడి నుంచి సబ్ చేస్తున్నాను మీకు. మీరు నేను చేసే ఉంటాను, చేయకుండా ఉండను.
ఐఎమ్ శైలు. ఓహో శైలునా? ఓకే ఓకే శైలు.
అవును సారీ రా, మర్చిపోయాను. సైడ్ ఇది వేరే ఐడి అనమాట.
శైలు ఇదొక రెండో ఐడినా? ఇది సబ్ చేసుకోవాలా?
సారీ, ఇది సబ్ చేసాను, చేస్తాను, ఇది చేస్తాను నేను.
ఎంత ఎక్కువ మంది వస్తే అంత మంచిదిలే అన్నా. అవునా? నాకు 2 ఛానల్స్ ఉన్నాయి.
పట్టుకోవచ్చు.
అవునా? ఇది కూడా సబ్ చేసుకోవాలా హనీ? సారీ శైలు.
ఈ ఛానల్గా సబ్ చేస్తాను.
Hi to all, hi to all అంటున్నారు.
ఆల్రెడీ సబ్ చేసే ఉంది ఇది, మొన్న చేశాను నేను.
చేసుకోండి రాజు గారు అట. రూపశ్రీ గుడ్ మార్నింగ్ అట.
ఓకే, చేస్తున్నాను.
ఏం కావాలమ్మా?
శ్యామ్ గారు బ్లూ కావాలా?
ఏం కావాలి బట్ల?
ఓకే, చేశానమ్మా.
నువ్వు స్నానం చేసి అమ్మా.
సాంబార్ సాంబార్ చేసావు. Thank you Eshwari గారు. ఓకే, చేసుకుని రాజు గారు. శ్యామ్ గారు ఇదేంటి మెసేజ్ పెట్టి రైట్ వెళ్ళిపోయారు. Roopasri good morning. Hi Shyam అన్న గుడ్ మార్నింగ్. రూపా గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు.
ఎగ్జామ్ కి ఇప్పుడు క్వశ్చన్ ఇప్పుడు రాయేస్తాడు ఇవాళ.
శ్యామ్ గారు చిత్తూరు మీకు ఎంత దూరం?
తయారు చేస్తున్నాడు. ఇవాళ నాకు ఒకటి స్టార్ట్ అవుతుంది అమ్మా.
ఓకే ఓకే, ఇందులో కూడా ఒక మాస్క్ వీడియో ఉంది.
నేను ఎప్పుడు ఏదో చెప్తుంటాను.
రే ఏంట్రా గోల?
అందుకే నాకు
ఇదిగో ఇక్కడ కూడా ఒక మాస్క్ వీడియో ఉంది. చేశానమ్మా, సెర్చ్ చేశాను, నీకు కామెంట్ కూడా చేశాను. రిటర్న్ నాకు అవసరం లేదు, ఈశ్వరి మేడం ఛానల్ చేసుకో. జేఎన్ఆర్ గారు hi hi hi, good morning JNR గారు brother good morning. Hi Honey, Honey is the best, Honey is the best. Yo Raja గారు ఓకే, రాజా కాదండి రాజు, రాజా వేరు రాజు వేరు. హాయ్ బ్రదర్, ఫేస్ చూపించా, గుడ్ మార్నింగ్. ఉదయం ఉదయం అందరిని భయపెడదామని.